Bengaluru rave party ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం బెంగళూరు సిపి దయానంద్ తన ప్రెస్ కాన్ఫరెన్స్లో వివరించడం జరిగింది. ఈ బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ పాల్గొందని చెప్పేసి సిపి కన్ఫర్మ్ చేశారు. మరోపక్క నేను ఆ పార్టీలో పాల్గొనలేదని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో కూడా అదే ఫామ్ హౌస్లో షూట్ చేశారని చెప్పేసి కూడా సిపి కన్ఫర్మ్ చేయడం జరిగింది. సాయంత్రం నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు సన్సెట్ టు సన్ రైజ్ అని చెప్పేసి ఈ పార్టీ ఆర్గనైజ్ చేయడం జరిగిందని చెప్పేసి ఆ సిపి కూడా తెలిపారు. ఆ వాసు అరుణ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వాసు బర్త్డే సందర్భంగా ఈ గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ బెంగళూరులో ఆ ఫామ్ హౌస్లో ఈ పార్టీ అంతా నిర్వహించడం జరిగిందని చెప్పేసి వాసు బర్త్డే సందర్భంగా వాసు ఫ్రెండ్ అరుణ్ మొత్తం ఇదంతా ఆర్గనైజ్ చేశారు. హైదరాబాద్ నుంచి అమ్మాయిల్ని మొత్తం ఫ్లైట్లో తీసుకొచ్చి తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ఆ ఫామ్ హౌస్ వరకు కార్లలో అందరిని తీసుకొచ్చి మొత్తం అరుణే అంతా ఆర్గనైజ్ చేశాడని చెప్పేసి ఆ కమిషనర్ కూడా చెప్పారు. మొత్తం నూట ఒక మంది పాల్గొన్న ఈ ఈవెంట్లో దాదాపు డెబ్బై మంది పురుషులు, ముప్పై మందికి పై యువతులు పాల్గొన్నట్టు సిపి వెల్లడించారు. దాంట్లో మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ నటి హేమ కూడా ఉందని కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరోపక్క శ్రీకాంత్ కూడా ఉన్నారని చెప్పేసి నిన్న ఒక వీడియో వైరల్ అయింది. ఆ శ్రీకాంత్ కూడా ఉన్నారని చెప్పేసి కొన్ని ఛానల్స్ కూడా శ్రీకాంత్ కూడా పట్టుబడ్డాడని చెప్పేసి కొన్ని ఛానల్ కూడా వైరల్ చేయడం జరిగింది. దీంతో హీరో శ్రీకాంత్ కూడా బయటకు వచ్చి నేను ఇంట్లోనే ఉన్నానని చెప్పేసి తను కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మీరు కూడా పొరపాటు పడున్నారు, నేను కూడా చూశాను, వాడు కొంచెం నాలాగే ఉన్నాడని చెప్పేసి ఆ శ్రీకాంత్ కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. శ్రీకాంత్ అయితే లేడని కన్ఫర్మ్ చేశారు. ప్లస్ పోలీసులు మాత్రం మొత్తం ఐదుగురు మీద ముగ్గురు డ్రగ్ పెడ్లర్స్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పారు. సో ఇంకా వన్ నూట ఒక మందిలో ఎవరెవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వాళ్ళందరినీ వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కూడా ల్యాబ్కి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళపై చర్యలు ఉంటాయని చెప్పేసి కమిషనర్ చెప్పారు. మరోపక్క పోలీసు రైడ్ అవుతుందని చెప్పేసి చాలామంది డ్రగ్స్ విసిరేశారు. టాయిలెట్స్లో, ఫామ్ హౌస్లో ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ కూడా చెల్లా చెదురుగా ఉన్నాయని చెప్పేసి అవంతా కలెక్ట్ చేసాం. ఆ డాగ్ స్క్వాడ్తోనే ఇవన్నీ డ్రగ్స్ అన్ని గుర్తించడం జరిగిందని కూడా సిపి తెలిపారు. ఈ డ్రగ్స్ సంబంధించి రేవ్ పార్టీలో నటి హేమ దొరకడం ఆ తెలుగు ఇండస్ట్రీకి కొంత ఇబ్బంది గురి చేస్తుందని చెప్పేసి కూడా తెలుస్తుంది మనకు. ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటి వరకు ఈ వార్తపై ఎవరూ స్పందించలేదు. చూద్దాం నటి హేమ ఈ కేసులో ఇంకా మున్ముందు ఎలా ఉండబోతుంది, నటి హేమపై ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు అనేది ఇంకా సిపి అయితే వెల్లడించలేదు. చూద్దాం ఈ కేసు ఇంకా ఎటు పోతుందో ఏందనేది. చాలామంది హేమ నిన్న పెట్టిన వీడియో చూసి హేమ ఉండకపోవచ్చు అని చెప్పేసి, అంటే ఎందుకంటే హేమ అంత పకడ్బందీగా వీడియో తయారు చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే అది పోలీసులు నిన్ననే ఛేదించారు. ఆ వీడియో కూడా ఆ ఫామ్ హౌస్లోనే షూట్ చేశారని చెప్పేసి పోలీసులు నిన్ననే హేమ పాల్గొందని చెప్పేసి ఒక ఫోటో రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తానికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి ఆ దయానంద్ సిపి ఏదైతే ఉన్నాడో తను మొత్తం ఆ రేవ్ పార్టీకి సంబంధించిన విషయాలన్నీ వెల్లడించడం జరిగింది.